వెంటనే నిరుద్యోగ భృతి వెంటనే, నిరుద్యోగ భృతి వెంటనే, నిరుద్యోగ భృతి వెంటనే. జై జగన్, జై జగన్. తలారి వెంకట గారి నాయకత్వం, తలారి వెంకట గారి నాయకత్వం, తలారి వెంకట గారి నాయకత్వం.
తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు వైఎస్ఆర్సీపీ ఆఫీస్ వద్ద రేపు ఇరవై మూడో తారీఖు జరిగే యువత పోరు పోస్టర్ ఆవిష్కరణ ఇవాళ పార్టీ కార్యాలయం జరగడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం అయింది. అన్ని విధాలు మోసం చేసిన విధానం విద్యార్థిని మోసం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా జూన్ నెలది జూన్ నెలలో స్కూల్స్ కూడా తెరవడం జరిగింది. ఓ పక్కన తల్లికి వందనాన్ని పేరు మీద మోసం చేశారు ఆల్రెడీ ఇస్తానని చెప్పి. అదేవిధంగా ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా నిరుద్యోగ భృతి, ఉపాధి హామీ కల్పిస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చి సుమారుగా సంవత్సరం అయిపోయినప్పటికీ దాని మాట లేకుండా స్కూల్స్లో వాళ్ళ పిల్లలు ఒక క్లాస్ నుంచి నెక్స్ట్ క్లాస్ అంటే టెన్త్ క్లాస్ అయిపోయాక లేకపోతే ఇంటర్ అయిపోయాక డిగ్రీకి వెళ్ళడం కానీ, అదే మన బీటెక్ చదివిన వాళ్ళకేమో నెక్స్ట్ సెకండ్ ఇయర్కి వెళ్ళడం, అంటే ఆ ఫీజు కట్టకపోతే నెక్స్ట్ కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉండదు. అదేవిధంగా కాలేజీలు బయటకు రావాలంటే టీసీ ఇవ్వాలన్నా సరే అన్ని సర్టిఫికేట్లు ఇవ్వాలన్నా ఫీజు పెండింగ్ ఉంటే ఇవ్వరు. ఆ పరిస్థితిలో ఇబ్బంది పడే పరిస్థితి. దాని కొరకు గతంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు పెద్ద అందరికీ అన్ని విధాలు ఆదుకునే వరకు ప్రతి ఒక్కరిని ఆదుకునే విధానంగా ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టారు ఆ రోజుల్లో. దానివల్ల ఎంతో మందికి లబ్ధి పొందడం జరిగింది. వాళ్ళు ప్రతి ఇంట్లో ఇంజనీరింగ్, డాక్టర్, ఎంబీఏ, ఎంసీఏ చదువుకుని చక్కగా ఉన్నారంటే ఆయన దయ, ఆయన పెట్టింది అరవచ్చిన ఏ ముఖ్యమంత్రి చేయడం జరిగింది. కానీ తన మధ్యలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తూట్లు పొడిచారు. దానికి ఫీజు రియంబర్స్మెంట్ అనే కొంతమందికి ఎస్సీ ఎస్టీలకి ఇచ్చి మిగతా కులాలకి తగిన విధానంగా ఫీజు రియంబర్స్మెంట్ చక్కగా చేయడం జరిగింది. దానివల్ల ప్రతి విద్యార్థి చక్కగా చదువుకుని చేయడం వల్ల మళ్ళీ సచివాలయ ఎంప్లాయీస్ చాలా మంది ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు సచివాలయ ఎంప్లాయీ ఉద్యోగం చేస్తున్నారు. అంటే అది ఉపాధి కల్పించదు. దాని ద్వారా ఉపాధి కల్పించే వరకు మా ముఖ్యమంత్రి అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు రెండు లక్షల అరవై వేల మందికి వాలంటీర్లు ఇవ్వడం జరిగింది, అంటే ఉపాధి. అదేవిధంగా సచివాలయాలు సచివాలయాలు కూడా సుమారుగా లక్ష ఇరవై ఇరవై వేల మందికి సచివాలయ ఎంప్లాయీస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ వరకు డేట్ పెట్టి ఆ డేట్ ప్రకారం ఉద్యోగాలు ఇవ్వడం, అంతేకాకుండా ఇంకా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఎన్నో విధాలు చేయడం జరిగింది. కానీ ఇవాళ ఉద్యోగ మన ఉద్యోగం ఇస్తామని చెప్పి మోసం చేసి ఆ విద్యార్థులు మోసం చేసి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అన్ని విధాలు మోసం చేసే విధానం విద్యార్థులకు మోసం చేసింది. ఇవాళ విద్యార్థి చదువుకోకపోతే చదువుకోకపోతే ఆ ఉద్యోగ అవకాశాలు ఉండవు. అదే అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ కావాలంటే అది అక్కడ ఎన్నో విధాలుగా మన పరిశ్రమలు రావాలి. ఆ పరిశ్రమలు రావడానికి మనకు లేవు ఇక్కడ. అదే జగన్మోహన్ గారు ప్రతి పరిశ్రమ గ్రామాల పరిశ్రమలు ఏర్పాటు చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ వాళ్ళకి ఇచ్చే విధానంగా ఏర్పాటు చేశారు. కానీ ఇవాళ అది ఏమీ లేదు. పరిశ్రమ చెప్తున్న శంకుస్థాపన చేస్తాం తప్ప దానిలో ఏ విజయం లేదు. ఈ విధంగా అన్ని విధాల మోసం చేసిన ఈ కూటమి ప్రభుత్వాన్ని నిరసిస్తూ రేపు రేపు ఇరవై మూడో తారీఖున సోమవారం కలెక్టరేట్ వద్ద ఈ ధర్నా ఉంది. ఈ ధర్నాకి మన నియోజకవర్గం నుంచి భారీ స్థాయి వెళ్ళి దీన్ని సక్సెస్ చేయడం చేయడం వరకు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. యువత పార్టీకి వెన్నుముక కనుక యువత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జయప్రదం చేసి అన్ని విధాల కార్యక్రమాలు కోరుతూ సెలవు తీసుకున్నాం. జై జగన్, జై జగన్. పరిస్థితిలో నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానని చెప్పారు. మూడు వేలు వాపద చేత వాళ్ళు ఉన్న ఉద్యోగాలు పీకేశారు. మా యూత్ ప్రెసిడెంట్ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ లేని అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కూడా తీసేయడం జరిగింది. ఉపాధి హామీ కూలీలు కానీ, అక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్ కానీ, అదేవిధంగా బేవరేజ్లో పనిచేసే ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్ కానీ, ఇంకా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు అన్నీ తీసేరు. ఇవాళ నిరుద్యోగ భృతి ఇవ్వలేనప్పుడు అదన్న ఇస్తాను మాట ఇచ్చింది. ఏది చేయలేదు, మోసం మోసం చేయడానికి చంద్రబాబు ఇవన్నీ చేస్తున్నాడు. తప్పక దీన్ని ఇరవై మూడు తారీఖునే సూపర్ సక్సెస్ చేసి కలెక్టరేట్ దగ్గర చేయాలని మనీ కొవ్వూరు నియోజకవర్గం నుంచి మరి మరి అందరికీ అందరం కోరుతున్నాం. జై జగన్.
కంటమండి రమేష్ బాబు, తూర్పుగోదావరి జిల్లా యువజన విభాగం అధ్యక్షుడిని. ఈ రోజున ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో నిరుద్యోగ భృతి ఇస్తాను మూడు వేలు అని చెప్పి మోసం చేసింది. గత సంవత్సరం కాలంలో సుమారు ఒక్కొక్క నిరుద్యోగికి ముప్పై ఆరు వేలు రావాల్సింది అని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు కలెక్టరేట్ వరకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం ఎక్కాక మొదట మోసపోయింది ఎవరనంటే వాళ్ళ యువత నేను కంఠాపదంగా చెప్తున్నాను. ఎందుకంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ వేతనం అని చెప్పి వాలంటీర్లు దగ్గర దగ్గర రెండు లక్షల పదిహేను వేల మంది వాలంటీర్ని పెడితే ఈ వేళ ఈ కూటమి ప్రభుత్వం మేము పదివేలు చేస్తాం ఐదు వేలు కాదని చెప్పి మొట్టమొదటి తీసేసింది ఎవరినంటే వాలంటీర్లు. వాళ్ళందరూ కూడా యువత నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే బేవరేజెస్ సంస్థ ద్వారా ఎనభై ఐదు వేల మంది ఉద్యోగస్తులు ఈ వైన్ షాపుల్లో చేస్తే మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఎటువంటి ఉపాధి కల్పించకుండా వాళ్ళని నిర్దాక్షిణ్యంగా తీసేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ రేషన్ డీలర్స్ యొక్క దగ్గర వ్యాన్ ఉన్నాయో వాళ్ళు సుమారు పదహారు వేల మందిని వాళ్ళందరిని కూడా తీసేయడం జరిగింది. అంటే సుమారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి ఇవాళ మూడు లక్షల అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా తొలగించి యువతను మోసం చేశారని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ గత సంవత్సరం కాలంగా ఫీజు రియంబర్స్మెంట్ అనే అనే పథకంలో భాగంగా ఏదైతే ఈ విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఎటువంటి చెల్లింపులు లేక ఇవాళ వాళ్ళ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళ సర్టిఫికేట్లు ఫీజు కడితేనే కానీ మీ సర్టిఫికేట్స్ ఇవ్వనని చెప్పి ఏదైతే యాజమాన్యం అంటుందో, ఇలా ఉద్యోగాలు వచ్చినా సరే వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారు వీళ్ళందరూ కూడా. అదేవిధంగా ఈ రోజు మా కొవ్వూరు నియోజకవర్గం నుంచే కాకుండా చుట్టుపక్కల మిగతా ఆరు నియోజకవర్గాల నుంచి కూడా ఈ రోజున ఇరవై మూడో తారీఖు జూన్ కలెక్టరేట్ దగ్గరికి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అంతే, సెలవు తీసుకుంటాం.